హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణను 3 జోన్లుగా విభజిస్తున్నాం అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణను 3 జోన్లుగా విభజన చేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో ఆయన మాట్లాడారు. హైదరాబాద్ ఓఆర్ఆర్ పరిధిలో ఉన్న ప్రాంతం అర్బన్ తెలంగాణ, ఓఆర్ఆర్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డు ప్రాంతం వరకు suburban Telangana, regional ring road నుంచి తెలంగాణ సరిహద్దు వరకు గ్రామీణ తెలంగాణ ఏర్పాటు చేస్తామని చెప్పారు. 3 ప్రాంతాల్లోనూ త్వరలో అభివృద్ధి ప్రణాళికలు ప్రకటిస్తామని చెప్పి తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ వచ్చి 10 ఏళ్లైనా రాష్ట్ర గీతం లేదు. అందెశ్రీ రాసిన జై జై హే తెలంగాణ రాష్ట్ర గీతంగా ఉండాలని చెప్పి ఆయన కోరారు. ఇప్పుడు రాష్ట్ర గీతంగా అధికారికంగా ప్రకటిస్తున్నామని చెప్పారు. జాతి చరిత్రకు అద్దం పట్టేదే రాష్ట్ర చిహ్నం. జాతి చరిత్ర మొత్తం నిక్షిప్తమై ఉండేది అందులోనే. సూచనలకు అనుగుణంగా నూతన చిహ్నాన్ని రూపొందిస్తున్నాం. ప్రజల ఆకాంక్షల మేరకు టీఎస్ను టీజీగా మార్చాం. సగటు గ్రామీణ రూపమే తెలంగాణ తల్లి రూపంగా ఉండాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి కోరుతున్నామని చెప్పి తెలియజేశారు. తెలంగాణ కళను సాకారం చేసిన కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ కృతజ్ఞతలు తెలియజేశారు. అంతకుముందు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు సీఎం. సంక్షేమం ముసుగులో చెరపట్టాలని చూస్తే ఇక్కడ సమాజం సహించదని చెప్పి తెలియజేశారు. కాంగ్రెస్ పాలనలో పాలకులు పాలితుల మధ్య గోడలు బద్దలు కొట్టామని చెప్పి ఆయన సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.